హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఈ నెల మే 10వ తారీఖు అక్షయ తృతీయ. చాలామంది అక్షయ తృతీయ వచ్చిందంటే చాలు, అయ్యో లక్ష్మీదేవికి మనం బంగారం కొని పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా బంగారం మనకి ఇంట్లో చాలా మంచిది కొని తెచ్చుకుంటే అని అనుకుంటారండి. అక్షయ తృతీయ రోజు బంగారంతో సరి సమానమైనటువంటి మంగళకరమైన వస్తువులండి. బంగారం కొనకపోయినా ఇప్పుడున్న పరిస్థితిలో బంగారం చాలా ఖరీదుగా ఉంది కాబట్టి బంగారంతో సమానమైనటువంటి మంగళకరమైన వస్తువులండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనకి మార్కెట్లో అన్ని చోట్ల ఉంటుందండి మజ్జిగ కవ్వం. మజ్జిగ కవ్వము చెక్కతో తయారు చేసి అమ్ముతారండి. మజ్జిగ కవ్వం ఉంటే పూజ గదిలో చాలా మంచిది. సాక్షాత్తు విష్ణు స్వరూపం మజ్జిగ కవ్వం, లక్ష్మీ స్వరూపం అని కూడా అంటారు. మజ్జిగ కవ్వం కంపల్సరిగా అక్షయ తృతీయ రోజు మనం కొని తెచ్చుకోవాలండి, బంగారంతో సమానం. అంతేకాదండి, శంఖము చాలా మంచిదండి. సముద్ర గర్భం నుంచి ఉద్భవించినటువంటి విష్ణు స్వరూపమైనటువంటి శంఖాన్ని కూడా మనం కొని తెచ్చుకుంటే అక్షయ తృతీయ రోజు విష్ణుమూర్తిని మనం ఇంట్లోకి ఆహ్వానించినట్టు అవుతుంది. అంతేకాదండి, గురువింద గింజలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమండి. గురువింద గింజలు అన్ని పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయి. చిట్టి గాజులు, 3 రకాల చిట్టి గాజులండి. ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపుతో ఉన్నటువంటి చిట్టి గాజులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఎందుకంటే అక్షయ తృతీయ మే 10వ తారీఖు శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు అన్నమాట. వెండి పువ్వులండి, కంపల్సరీగా వెండి పువ్వులు లేని వాళ్ళు మామూలు పువ్వులతో కూడా పూజ చేయవచ్చు. శ్రీఫలం మనకి పూజా సామాగ్రి అమ్మే షాపులో దొరుకుతుంది. నారికేలం అని కూడా అంటారండి. శ్రీఫలము లక్ష్మీదేవి కొలువై ఉంటుందంటారు. శ్రీఫలాన్ని ఇంట్లో తెచ్చుకుంటే సాక్షాత్తు మనం బంగారం లక్ష్మీదేవిని ఇంటిలోకి ఆహ్వానించినట్టు అనమాట. స్వచ్ఛమైన ముత్యాలు కూడా కొని తెచ్చుకుంటే ఇంటిలోకి చాలా అమ్మవారికి చాలా ఇష్టం అండి. మనం ముత్యాల హారతి ఇస్తే అక్షయ తృతీయ రోజు ఇంటిలో అంతా బంగారం అని అంటారు. ఆ సంవత్సరం అంతా మనం బంగారం కొనుక్కుంటాము అని అంటారండి. అంతేకాదండి, ధాన్యం బుట్ట, ధాన్యం పోసుకొని చక్కగా చిట్టి గాజులు ఒక ముత్యం పెట్టి పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. పసుపు కొమ్ములు, తామర గింజలు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరం. శుక్రవారం రోజు పసుపు కొమ్ములతో పూజ చేస్తే అమ్మవారికి చాలా మంచిది. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి చిట్టి గాజులు, గోమతి చక్రాలు కూడా ఈ అక్షయ తృతీయ రోజు కొని తెచ్చుకుంటే కూడా చాలా మంచిదండి. అంతేకాదు, శుక్రవారంతో కొని మనము చక్కగా ఇంటిలోకి కల్లుప్పు, ఉప్పు లక్ష్మీ స్వరూపం, సముద్ర గర్భం నుంచి వచ్చినటువంటి ఈ ఉప్పు మెత్తటుప్పు కాదండి, ఇలా కల్లుప్పు తెచ్చుకోవాలి, చాలా మంచిదనమాట. అక్షయ తృతీయ రోజు కల్లుప్పు తెచ్చుకుంటే ఇంట్లోకి చాలా మంచిదండి. చాలామంది బంగారం కొనలేదని, బంగారంతో సమానమైనటువంటి మంగళకరమైన వస్తువులు అనమాట. అంతేకాదండి, సాక్షాత్తు ఆవు పాలు తాగుతున్నటువంటి దూడ ఉన్నటువంటి బొమ్మని కొని తెచ్చుకోవాలి.
ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. తోక దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే ఆవు దూడ ఉన్నటువంటి పాలు తాగేటువంటి ఆవు దూడను మనం పూజ గదిలో పెట్టుకుంటే అండి నిత్యము కోటి జన్మల పుణ్యఫలం, మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవన్నమాట. అక్షయ తృతీయ రోజు ఆవు పాలు తాగుతున్న దూడతో సహా బొమ్మని కొని తెచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. అమ్మవారి చిత్రపటం కూడా ఉండాలండి. వెండిదైనా సరే లేకపోతే మామూలు లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి అక్షయ తృతీయ రోజు పూజ చేసుకున్నప్పుడు. అంతేకాదండి, జవ్వాదు పౌడరు, మనము సుగంధభరితమైన ఈ జవ్వాది పౌడర్ని మనం దీపారాధన వెలుగుతున్న కుందుల్లో నూనెలో వేస్తే మంచి సువాసనంగా ఉంటుంది. అక్షయ తృతీయ రోజు సుగంధభరితమైన ఈ జవ్వాది పౌడర్ని వెలుగుతున్న దీపారాధన కుందుల్లో వేస్తే మంచి సువాసన భరితంగా కూడా ఉంటుందండి. అంతేకాదు, మనకి అమ్మవారి చిత్రపటాలకి మనం గంధము, విభూది, కుంకుమ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలండి. మెయిన్గా మనం ఇంటిలోకి కొని తెచ్చుకోవాల్సింది పసుపు, కుంకుమ. చాలా శుభం. ఇంటికి పసుపు కుంకుమ శుభం. మంచి స్వచ్ఛమైన పసుపు కుంకుమ కొని తెచ్చుకోవాలి. అంతేకాదండి, నవధాన్యాలు, అమ్మవారిని నవధాన్యాలు మేము పెట్టుకొని పూజ చేసుకోవాలండి. అన్ని రకాల నవధాన్యాలు కలిపిన ప్యాకెట్లు కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. నవధాన్యాలను కొని తెచ్చుకోవాలి. చక్కగా ఇలా మనము నవధాన్యాల మీద అమ్మవారికి ఇలా కాయిన్స్ పెట్టి మనం ఈ అక్షయ తృతీయ రోజు పూజ చేసుకున్నట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకొని అమ్మవారిని కాయిన్స్ పెట్టుకొని, మీ దగ్గర ఇలా కుబేర్ కాయిన్స్ లేకపోతే మామూలు కాయిన్స్ కూడా పెట్టుకొని అమ్మవారిని చక్కగా ఈ కాయిన్స్ మీద పెట్టుకొని ఇలా పెట్టేసుకొని చక్కగా పూజ చేసుకుంటే అమ్మవారి చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇలా మనము ఈ అక్షయ తృతీయ రోజు ఈ మంగళకరమైన వస్తువులతో మనం పూజ చేసుకున్నట్టయితే కూడా అండి చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా బంగారంతో సమానమైనటువంటి ఈ మంగళకరమైన వస్తువుల్ని అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకొని పూజ చేసుకున్నట్టయితే ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంతేకాదండి, ఆవు నెయ్యి, ఒత్తులు, ధూపం స్టిక్స్, ఆవు పాలు ఇవన్నీ కూడా అక్షయ తృతీయ రోజు మనం తెచ్చుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి పాయసం, ఆవు పాలతో చేసిన పాయసం, ఆవు నెయ్యితో చేసినటువంటి దీపాన్ని అక్షయ తృతీయ రోజు వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, చాలామంది బంగారం కొనలేరు అని బాధపడే వాళ్ళు మనం సింపుల్గా తక్కువ రేట్లో చక్కగా ఇవన్నీ కూడా పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంగళకరమైన వస్తువులు తెచ్చుకొని ఇంటిలో అక్షయ తృతీయ మే 10వ తారీఖు శుక్రవారం కలిసి వచ్చిందండి. లలితాదేవికైనా లక్ష్మీదేవికైనా చాలా ఇష్టమైన మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, గురివింద గింజలు, వెండి పువ్వులు, శ్రీఫలం, ముత్యాలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, పసుపు కొమ్ములు, తామర గింజలు, శంఖం, మన మజ్జిగ కవ్వం, రాళ్ళ ఉప్పు, ఇంకా పసుపు, కుంకుమ, నవధాన్యాలు, అమ్మవారి చిత్రపటము, ఇవన్నీ కూడా ఆవు దూడ ఉన్నటువంటి చిత్రపటము, ఇవన్నీ పెట్టుకొని చక్కగా అమ్మవారిని పువ్వులతో అలంకరణ చేసి మీ దగ్గర బంగారంతో ఉన్నటువంటి దండలు, నగలు అన్నీ కూడా వేసి అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో ఉంటారనమాట. చూశారు కదండి, బంగారంతో సరి సమానమైనటువంటి వస్తువులను ఈ అక్షయ తృతీయ రోజు కొని తెచ్చుకుంటే మీ ఇంటిలో అన్నీ అక్షయంతో ఉంటారు, అంటే శుభప్రదంగా ఉంటారనమాట. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట.